పెద్దపల్లి మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు బట్టలు, ఈఎస్ఐ కార్డులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పట్టణ పరిశుభ్రతకు పారిశుద్ధ సిబ్బంది కష్టపడి పనిచేస్తున్నారని ప్రశంస. ద్విచక్ర వాహనాల దొంగల ముఠాను పట్టుకున్న బసంత్ నగర్ పోలీసులు, వివరాలు వెల్లడించిన పెద్దపల్లి డీసీపీ కరుణాకర్. పెద్దపల్లి జెండా కూడలిలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మందల సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ తానుపర్తి భానుప్రసాదరావు జన్మదిన వేడుకలు. పెద్దపల్లి మున్సిపల్ అధికారులతో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు రివ్యూ మీటింగ్, అభివృద్ధి సంక్షేమ పథకాలపై సమీక్ష. పెద్దపల్లి ట్రినిటీ ప్రైమరీ స్కూల్లో సమ్మర్ క్యాంపును ప్రారంభించిన మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, స్విమ్మింగ్ పూల్లో ఈత కొడుతూ ఎంజాయ్ చేసిన పిల్లలు. నాణ్యమైన ధాన్యాన్ని సత్వరమే కొనుగోలు చేయాలి, జిల్లా collector Koya Sriharsha. Peddapalli Trinity engineering కళాశాలలో ఈ నెల 6న జాతీయ స్థాయి టెక్నికల్ సింపోజియం టెక్నోస్పార్క్ 2K25 కార్యక్రమం బ్రోచర్ను ఆవిష్కరించిన academic director doctor Ashok Kumar, principal doctor Mani Ganesh. పెద్దపల్లిలో విద్యుత్ భద్రతా వారోత్సవాలపై అవగాహన కార్యక్రమం, వాల్ పోస్టర్ ఆవిష్కరించిన విద్యుత్ ఉద్యోగులు. పెద్దపల్లిలో సార్వత్రిక సమ్మె వాల్ పోస్టర్ ఆవిష్కరణ, ఈ నెల 20న జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలన్న సిఐటియు జిల్లా కార్యదర్శి ఎరవెల్లి ముత్యంరావు. జూలపల్లి మండల కేంద్రంలో ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించిన జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రఘువీర్ సింగ్. హైదరాబాద్ లో పెగడ రమేష్ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ తానుపర్తి భానుప్రసాదరావు జన్మదిన వేడుకలు.